హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో మీకు ఎంతో టేస్టీగా ఉండే చిట్టి అప్పడాలు ఎలా చేయాలో చూపిస్తాను. స్వీట్ షాపుల్లో దొరికే చిట్టి అప్పడాలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. వీటిని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైం snacks లాగా పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు చేసి ఇచ్చేయచ్చు మనం. అయితే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే ముందు మనం ఒక బౌల్ బియ్యం పిండి అయితే తీసుకుందాము. ఒక గిన్నె బియ్యం పిండికి క్రిస్పీనెస్ కోసం కొంచెం మైదా అండి, 3-4 స్పూన్లు మైదా వేసుకోవాలి. అప్పుడు మనకి గుల్లగా వస్తాయి. ఒక బౌల్ బియ్యం పిండికి ఒక 4 స్పూన్లు మైదా సరిపోతుంది. ఇది తీసి పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుందాం. ఈ గిన్నెలో మనం ఏ గిన్నెతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే గిన్నెతో 2 వాటర్ అయితే పోసుకోవాలి. ఈ నీళ్ళల్లో ఒక స్పూన్ పెసరపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను వాము, ఒక స్పూన్ నువ్వులు, రుచికి సరిపడా సాల్టు, కొంచెం కారము, కొంచెం పసుపు. ఉప్పు చూసుకుని వేసుకోండి, కొంచెం ఎక్కువైనా కూడా తినలేం మనం. కొంచెం హాఫ్ స్పూన్కి ఎక్కువ సరిపోతుంది, ఫుల్ స్పూన్ అవసరం లేదు. కారము పసుపు వేసుకుని ఒకసారి కలయబెట్టి బాగా మరిగించుకోవాలి. ఈ ఎసరు బాగా మరిగాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుని మనం తీసి పెట్టుకున్న బియ్యం పిండిని ఇందులో వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. లేదంటే మనకి అడుగున మాడుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా అడుగు పైన కలయబెట్టుకోవాలి ఉండలు లేకుండా. ఈ మిశ్రమాన్ని అంతా బాగా ఒకసారి అడుగు పైన కలిపేసుకుని ఒక 10 నిమిషాలు పావు గంట పాటు పక్కన పెట్టుకుంటే మనకి చల్లారుతుంది. ఈ చల్లారాక మనం దీన్ని గోధుమ పిండిలాగా అంతా ముద్దలాగా దగ్గరికి చేసుకోవాలండి. పిండి అంతా బాగా ఎంత బాగా కలుపుకుంటే మనకు అంత గుల్లగా వస్తాయి అప్పడాలు.
చపాతీ ముద్దన చేసినట్టుగా చేసి పెట్టేసుకుంటే దగ్గరికి మెత్తగా మనకి ఒత్తుకోవడానికి వీలుగా ఉంటాయి. ఇప్పుడు మనకి కావలసిన సైజులో పిండి తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఒక కవర్ అయితే తీసుకుందాము, షీటు. ఆ షీట్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఈ విధంగా బాల్స్ అయితే చేసుకుని కొంచెం అయితే ఆయిల్ అప్లై చేసుకోండి. మనం అసలు గిన్నెలో ఆయిల్ వేయలేదు కాబట్టి కొంచెం అప్లై చేసుకుంటే చేతికి పిండి అంటుకోకుండా బాగా వస్తాయి మనకి. కింద అయితే ఒక కవర్ వేసాను. ఆ కవర్ మీద కూడా కొంచెం లైట్గా ఆయిల్ రాసేసుకుని ఇలా బాల్స్ చేసుకుని ఒక గ్లాస్ తీసుకుని ఆ గ్లాస్కు ఆయిల్లో ముంచుకుని ఇట్లా ఒత్తుకుంటే మనకి అప్పడం షేప్ వచ్చేస్తుందండి. ఇట్లా ఈజీగా అయిపోతాయి మనకి. ఇదే విధంగా మనం తీసి పెట్టుకున్న పిండి అంతా కూడా చేసేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా మనం అందులో ఫ్రై చేసేసుకుంటే మనకి చిట్టప్పడాలు అయితే రెడీ అయిపోతాయండి. ఇవి చాలా గుల్లగా వస్తాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.